Welcome to Brunda Engineering Academy. మన ఎంసెట్ సబ్స్క్రైబర్స్కి సంబంధించి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి తెలంగాణలో బీటెక్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి, వాళ్ళకి సంబంధించినటువంటి ఈ వీడియో. ఈ వీడియోలో ఏంటి అంటే CSE అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనమాట. ఇక ఇక్కడ చూపిస్తున్నాను. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి బ్రాంచ్కి లాస్ట్ ఇయర్ ఎంసెట్లో అంటే 2023లో జరిగినటువంటి కౌన్సిలింగ్లో మీ యొక్క ర్యాంక్కి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి కాలేజీ వస్తుందా రాదా అనేది ఈ వీడియోలో నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫస్ట్ ఇది దేని బేస్ చేసుకుని చేస్తున్నానంటే ఓవరాల్గా టాపర్స్ అంటే ఫస్ట్ ఒక 30,000 లోపు ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు ఏ కాలేజీలు సెలెక్ట్ చేసుకున్నారు కేటగిరీ వైజ్గా చెప్తారు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ యొక్క వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను కూడా రిమైనింగ్ బ్రాంచెస్ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఫస్ట్ వీడియోలోకి వద్దాం. ఇక్కడ ఎక్కువ మంది టాపర్స్ అంటే నేను ఎలా చెప్తున్నానంటే ఎంసెట్ ర్యాంక్ ఎక్కువ మంచి ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఏ కాలేజీ సెలెక్ట్ చేసుకున్నారు లాస్ట్ టైము, ఇది అఫీషియల్గా ఇచ్చింది. నేను దాన్ని కేటగిరీ వైజ్గా సార్ట్అవుట్ చేసి చెప్తున్నాను. First JNT University College of Engineering Science and Technology Hyderabad. College code important. మీరు లిస్ట్ రెడీ, CSE ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు లిస్ట్ రెడీ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా మీరు ఈ ర్యాంక్ని బట్టి మీరు డిసైడ్ చేసుకుని ఈ ర్యాంకును మీ ర్యాంక్కి ఏది సూటబుల్ అనేది కూడా చూసుకోవచ్చు అనమాట. So JNTU H college code JNTU H అనమాట. CSE branch OC బాయ్స్కి 1594 వరకు వచ్చింది. ఓసీ గర్ల్స్కి 1738 వరకు రావటం జరిగింది. ఇక్కడ బీసీఏకి వచ్చేసరికి 4274 వరకు వచ్చింది. బీసీఏ గర్ల్స్ 5698 వరకు వచ్చింది. బీసీ బాయ్స్ 2051 వరకు వచ్చింది. బీసీ బాయ్స్ గర్ల్స్ రెండు కూడా 2051 వరకు మాత్రమే రావడం జరిగింది. అదే బీసీసీకి వచ్చేసరికి 1594 వరకు వచ్చింది. బీసీ గర్ల్స్ 1738 వరకు మాత్రమే వచ్చింది. బీసీడీకి వచ్చేసరికి 2885, లాస్ట్ ర్యాంక్ అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ అలానే బీసీఈకి సంబంధించి 2365 ర్యాంక్ వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్కి 8611 వరకు వచ్చింది. ఇది జేఎన్టీయూ హైదరాబాద్లో సిఎస్సి లాస్ట్ ఇయర్ 8000 వరకు వచ్చింది అనమాట. అదే ఎస్సీ గర్ల్స్కి 10,000 వరకు కూడా మీకు సిఎస్సి వచ్చింది. ఎస్టీ బాయ్స్కి జేఎన్టీయూ హైదరాబాద్లో 8653 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి కూడా సేమ్ అదే. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ ఉన్నటువంటి వాళ్ళకి 2525 వరకు రావటం జరిగింది, బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ. నెక్స్ట్ జేఎన్టీయూ హైదరాబాద్లో ట్యూషన్ ఫీజు ఎంత అంటే మీకు ఇక్కడ 50,000 అనమాట. పర్ ఇయర్ వచ్చేసరికి 50,000 అండి. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా మీరు ఈ యొక్క వీడియోలో చూడొచ్చు ఏ కేటగిరీకి ఏ కాలేజీ వస్తుంది. నెక్స్ట్ కాలేజీ వీళ్ళు ఇక్కడ టాపర్స్ తీసుకున్నటువంటి చాయిస్ ఏంటి అంటే Chaitanya Bharathi Institute of Technology, CBIT అంటారు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ. ఇక్కడ సిఎస్సికి వచ్చేసరికి మీకు 2447 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో బాయ్స్. గర్ల్స్కి 2796 వరకు వచ్చింది. ఓకే, నెక్స్ట్ అలానే ఎస్సీ కేటగిరీకి చూద్దాం. ఎస్సీ కేటగిరీలోకి వచ్చేసరికి మీకు 12,557 వరకు వచ్చింది. సో ఈ 12,557 అనేది టాప్ కాబట్టి మీరు ఈ లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏ కేటగిరీ అయినా కానీ అప్లై చేసుకుంటే కొంత ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అలానే ఎస్టీ గర్ల్స్కి 16,000 వరకు వచ్చింది. ఇక్కడ బాయ్స్కి 13,000, ఎస్టీ గర్ల్స్కి 16,000 వరకు కూడా సిఎస్సి సీట్ అనేది వచ్చింది. సో అది ఒక కేటగిరీ, ఒక college. Next VNR Vignana Jyothi Institute of Engineering and Technology, college code VJEC. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో 2459 వరకు రావటం జరిగింది అనమాట. 2459 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే మీకు ఎస్సీ ఎస్టీ బాయ్స్కి, ఎస్సీ బాయ్స్కి 12,440 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి, ఎస్టీ బాయ్స్కి 16,000 వరకు కూడా రావటం జరిగింది. ఓకే, ఇక కాలేజ్ ఫీజు ఇందాక చెప్పిన CBIT college fee 1,40,000 అండి కాలేజ్ ఫీజు. నెక్స్ట్ విజ్ఞాన జ్యోతికి వచ్చేసరికి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి 1,35,000 అండి, 1,35,000 అనమాట. సో అది ఆ విధంగా రావటం జరిగింది. Next OU college of engineering, Osmania యూనివర్సిటీకి సంబంధించినటువంటిది OUCE, college code OUCE అండి. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 3279 వరకు రావడం జరిగింది. బాయ్స్కి ఏమో 3116, గర్ల్స్కి 3279 వరకు వచ్చింది. అదేవిధంగా ఇక్కడ బీసీఏకి వస్తే మ్యాక్సిమంగా 7684 వరకు రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ అలానే ఇక్కడ ఎస్సీ బాయ్స్కి వచ్చేసరికి 10,000 వరకు రావడం జరిగింది. ఎస్సీ గర్ల్స్కి కూడా 10,000 వరకు రావడం జరిగింది. ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి 13,470 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 15,042 వరకు వచ్చింది అనమాట. కాలేజీ ఫీజు ఒకసారి చూస్తే, ఈ కాలేజ్ ఫీజు లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కాలేజ్ ఫీజు ఉస్మానియా యూనివర్సిటీ 50,000 అండి. ఇది అఫీషియల్గా వాళ్ళు ఇచ్చినటువంటిదే అనమాట. ఓకే, నెక్స్ట్ అలానే Vasavi college of engineering, Vasavi college of engineering వచ్చేసరికి కాలేజ్ కోడ్ VASV, ఇది 3207 వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీ గర్ల్స్ 3341 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే నెక్స్ట్ కాలేజ్ వచ్చేసరికి Gokaraju Rangaraju institute of engineering and technology GRR వచ్చేసరికి 5555 వరకు ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చింది అనమాట. గర్ల్స్కి 6202 వరకు వచ్చింది. సో ఇక్కడ ఇవన్నీ అంటే రిమైనింగ్ కేటగిరీస్ అన్నీ చెప్తే మనకి వీడియో యొక్క టైం అనేది లెంత్ అవుతుంది కాబట్టి మీకు కొన్ని పీడిఎఫ్స్ అనేది షేర్ చేస్తాం. మా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో బిగినింగ్లో ఉంటుంది, ఆ గ్రూప్లో యాడ్ అయితే కనుక మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ next JNTHMT, JNTU H university college of engineering science and technology 5 year integrated MTech self finance కోసం కూకట్పల్లికి వచ్చేసరికి మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటిది. ఇక్కడ JNTU HMT college కూడా HMT ఇక్కడ 6190 వరకు వచ్చిందండి ఓపెన్ కేటగిరీలో. Next Keshava memorial institute of technology, Narayanguda, Hyderabad district, college code KMITకి వచ్చేసరికి 6524 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో వచ్చింది. Next CVR college of engineering ఇబ్రహీంపట్నంలో CSC 7257, 7360 వరకు ఓపెన్ కేటగిరీలో వచ్చింది. సివిఆర్హెచ్ కాలేజ్ కోడ్ వచ్చేసరికి సివిఆర్హెచ్ అనమాట. Next Mahatma Gandhi institute of technology MGIT, Mahatma Gandhi institute of technology MGITకి వచ్చేసరికి 7770 వరకు వచ్చింది. ఇక్కడ గర్ల్స్కి వచ్చేసరికి 10,306 వరకు కూడా రావడం జరిగింది. Next BV Raju institute of technology BVRI, BV Raju institute of technology Narsapur వచ్చేసరికి ఇక్కడ మేడ్చల్ కంప్యూటర్ సైన్స్ 8,622 వరకు వచ్చింది. 9,680 వరకు గర్ల్స్ స్టూడెంట్స్కి వచ్చింది. నెక్స్ట్ అలానే మరికొన్ని కాలేజెస్ అంటే 10,000 ర్యాంక్తో వచ్చేటువంటి colleges Srinidhi Institute of Science and Technology college కూడా SNIS. Next Vardhaman College of Engineering and Technology Rangareddy జిల్లా శంషాబాద్లో ఉంది. ఇక్కడ 10,742 వరకు వచ్చింది open category. Next MVSR Engineering College autonomous college MVSR వచ్చేసరికి 11,176 వరకు సిఎస్సి వచ్చింది. నెక్స్ట్ అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసరికి Anurag University formerly Anurag Group of Institutions, ఇది సివిఎస్ఆర్ కాలేజ్ కోడ్ 13,673 వరకు రావటం జరిగింది. Next JNTUH University College of Engineering జగిత్యాలకు వచ్చేసరికి 11,878 వరకు రావటం జరిగింది. Next Kakatiya Institute of Science Institute of Technology and Sciences Warangal KITS college code ఇక్కడ 15,000 వరకు కూడా ఓపెన్ కేటగిరీలో వచ్చిందనమాట. ఓకే, నెక్స్ట్ అలానే NEIL George Institute of Technology ఇది వచ్చేసరికి 12,742, ఓపెన్ కేటగిరీ గర్ల్స్ 14,195 వరకు రావటం జరిగింది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఇక్కడికి వచ్చేసరికి 13,650 వరకు వచ్చింది. Next JNTUH University College of Engineering సుల్తాన్పూర్కి వచ్చేసరికి సుల్తాన్పూర్ 13,968 వరకు ఓపెన్ కేటగిరీలో వచ్చింది. సో ఇవి ఇక్కడ వరకు 13,000 ర్యాంక్ ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజెస్. ఇవి కాకుండా ఇంకా మంచి కాలేజెస్ ఇంకా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ భాస్కర్ ఇది యొక్క engineering college, CMR College of Engineering and Technology, Keshav Memorial Engineering College. So ఇలా ఉన్నాయి అనమాట. సో ఇవి కాకుండా ఇంకా మీకు ఓన్లీ గర్ల్స్ కాలేజెస్ కొన్ని ఉన్నాయి సిఎస్సిలోనే. Only women's colleges చూడండి. ఉమెన్స్ కాలేజెస్ ఏమున్నాయి? Bhoj Reddy Engineering College for women, BVRIT College of Engineering for women, Gokaraju Women's Engineering College. వీటిలో ర్యాంక్ ఒకటి. G Narayanamma Institute of Technology and Science, ఇక్కడ గర్ల్స్కి 6,470 ర్యాంక్ వరకు వచ్చింది అనమాట. నారాయణమ్మలో 6,470 ఓపెన్ కేటగిరీలో వచ్చింది. సో ఈ యొక్క లిస్ట్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఏ ర్యాంక్కి ఏ కాలేజీలో సీటు వస్తుంది దాన్ని బట్టే మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీరు టాప్లో మీ ర్యాంకుకి సూటబుల్ కాలేజీ వచ్చిద్దో రాదో తెలియకుండా టాప్ మోస్ట్ ఉన్నటువంటి 10 కాలేజెస్ మాత్రమే పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు ఆ బ్రాంచ్ రాలేదు అనుకోండి, అప్పుడు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకే, సో కాబట్టి మీరు ఈ లిస్ట్ ప్రకారం అంటే I mean మీ యొక్క ర్యాంకుకి సంబంధించి దీన్ని ఒక్కసారి స్టడీ చేసుకుని మీరు ఆప్షన్స్ అనేది పెట్టుకుంటే మన యొక్క సబ్స్క్రైబర్స్ కోసం తెలంగాణలో ఎంసెట్ రాసినటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఈ యొక్క పీడిఎఫ్ అనేది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ బ్రాంచెస్కి కూడా ఇదే విధంగా అనాలిసిస్ చేసి మీకు మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట. So keep watching. మీకు ఏదైనా డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది కేవలం టాపర్స్ అంటే లాస్ట్ ఇయర్ యొక్క ట్రెండ్ని బేస్ చేసుకుని ప్రిపేర్ చేసినటువంటిది. ఆ కాలేజీ ఎలా ఉంటుంది ఏంటి అనేది కాదు. టాపర్స్ అంటే లాస్ట్ ఇయర్ ర్యాంక్ వైజ్గా వచ్చినటువంటి లిస్ట్ని ప్రిపేర్ చేసుకుని మనం చేసినటువంటిది అనమాట. ఓకే, సో మీరు పర్సనల్గా ఈ కాలేజెస్ని విజిట్ చేసి మీరు ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అన్ని కాలేజెస్ కూడా మిమ్మల్ని అలౌ చేస్తాయి, కాలేజీ విజిట్ చేయడానికి అలౌ చేస్తాయి అనమాట. సో దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. Okay, thank you for watching.